Birthday to you. Happy birthday.
చూడండి ఫ్రెండ్స్, ఏదో ట్రై చేసా, ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయింది. ఇంతకు చూద్దాం మా అమ్మాయి టేస్ట్ చూసి ఏం చెప్పిద్దో. హాయ్ ఫ్రెండ్స్, టైం చూసారా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను తెలుసా? కేక్ చేస్తున్నాను అనమాట. చూడండి, మా వాడు
పొద్దున అనుకోమాకండి, రాత్రి.
నైట్ చెప్పు నిక్కి, నైట్ అని
ఆ సైడ్ కొయ్యి, ఆ సైడ్ కొయ్యిలో బ్రౌన్ ఉంది.
వాళ్ళ అక్కకి 12ంటికి హ్యాపీ బర్త్డే చేయడానికి చెప్పడానికి మా అబ్బాయి ప్లాన్ చేసింది ఫ్రెండ్స్. ఇది మా ఐడియా కాదు, నా కొడుకు ఐడియా. నిజమే కదా నిక్కి?
ఎస్, అవును.
వాడి ఐడియా అనమాట. అందుకని మేము ఇప్పుడు చేస్తున్నాం. వాడైతే రూమ్ డెకరేషన్ చేస్తా నేను పిలిచేసరికి ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను జున్నులు
ఒకసారి రూమ్ డెకరేషన్ చూపిస్తా ఫ్రెండ్స్.
అంత అయిపోయినా చూపిద్దులే. ఇప్పుడైతే కేక్ చేస్తాను. ముందు నుంచి కేక్ ఐడియా అయితే అస్సలు లేదనమాట. అప్పటికప్పుడు అనుకొని కేక్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం ముందు అయితే బయట నుంచి తెప్పించేవాళ్ళం, కాకపోతే అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట కేక్ కటింగ్ అనేది. మామూలుగా అయితే మేము జస్ట్ అమ్మాయికి లేపి హ్యాపీ బర్త్డే చెప్దాం అనుకున్నాం. కానీ మా వాడు బెలూన్స్ అవన్నీ అంటే బర్త్డే ముందు రోజే నైట్ పూట తీసుకొస్తారనమాట. ఎప్పుడు ఉదయానికి మళ్ళీ కుదరదని చెప్పేసి నైట్ తెచ్చాడు కదా, అవన్నీ డెకరేషన్ చేసి అప్పటికి సర్ప్రైజ్ చేస్తానని చెప్పాడు. సరే అప్పటికప్పుడు సర్ప్రైజ్ అన్నాడు అని చెప్పేసి నేను కూడా అయితే కేక్ తయారు చేయడానికి చూశాను. యూట్యూబ్లో చాలా చూశాను, అబ్బా ఇవన్నీ నాకైతే చేత కాదులని చెప్పేసి ఇవైతే కొంచెం ఈజీగా ఉంది, అందులో అన్నీ ఇంట్లోనే ఉన్నాయని చెప్పేసి ఇవైతే చేస్తున్నాను. ఫైనల్గా ఎలా వచ్చిద్దో ఏమో. నిజంగా ఫస్ట్ అయితే చేసేటప్పుడు నాకు కొంచెం జున్నులాగా అనిపించింది, ఎందుకంటే జున్ను కూడా ఇలాగే చేశాను నేను మొన్న, నాకు అదే అనిపించింది, ఆ ఫీలే కలిగింది. కాకపోతే కోడిగుడ్డు వేస్తున్నాను. శనివారం నైట్ అనమాట ఇది. ఈరోజు నేను వాయిస్ చెప్పేది ఆదివారం, మా అమ్మాయిది ఈరోజు పుట్టినరోజు అండి. నా కూతురు కోసం కోడిగుడ్డు అయితే కలిపి దాంట్లో వేస్తున్నాను, మామూలుగా అయితే వేసేదాన్ని కాదు. ఇప్పుడు టైం వచ్చేసి 11:15 దాటింది.
ఇంకా అరగంటలు చేసేయాలి మాము.
ఇది అరగంటలు అయిపోయిద్ది అవ్వదు. వాళ్ళైతే రూమ్ డెకరేషన్ చేస్తున్నారు, నేను ఎక్కడైతే ఈ పని చేస్తున్నాను అనమాట. మా అమ్మాయికి సర్ప్రైజ్ అనమాట, ఫస్ట్ టైం
చూపిస్తాం ఫ్రెండ్స్. వెళ్ళి
ఆ పిల్లని నిద్రపుచ్చాము. కాకపోతే లెగిసిద్దేమో అని చిన్నగా మాట్లాడుకుంటున్నాం అనమాట. అంత చిన్నగా మాట్లాడటం నాకు రాదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే మాట్లాడలేదు నేనేమి. ఇంకా డైరెక్ట్గా అయితే కేక్ అయితే చేస్తున్నాను. కేక్ కోసం ఫస్ట్ అయితే పంచదార ఇంకా ఏం వేయకుండా పంచదార పోసేసి వేడి చేశాను అనమాట. ఇలా ఎర్రగా అయిపోయింది, అంటే వీడియోలో చూశాను వాళ్ళు చేసినట్టు చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక బౌల్ చూసుకొని ఈ పంచదార కరిగిన దాన్ని దాంట్లో అయితే వేసాను. చూడండి, బెల్లం పాకలాగా ఎర్రగా ఎంత బాగా వచ్చిందో కదా, నిజంగా బాగుంది. తర్వాత మనం ఇందాక నేనైతే బాగా గెలకొట్టాను కదా, అదైతే దాంట్లో వేసాను. ఇంకా మొత్తానికి ఏమవుతుందో ఏమో చూడాలి. ఫస్ట్ అయితే ఇంక ఇప్పుడు ఇలా రెడీ చేశాను కదా, దీన్ని నేను ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో అయితే వాటర్ పోసి ఒక స్టాండ్ అయితే పెట్టి దాని మీద అయితే ఇది పెట్టాను అనమాట.
ఎందుకంటే కదలకుండా ఉండటం కోసం, లేదంటే నీరు పైకి వచ్చింది కదా, అందుకని కదలకుండా ఉండటం కోసం పెట్టి పైన మూత పెట్టి ఇదైతే గ్యాస్ మీద పెట్టాను. ఈలోపు మా వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారనమాట. చాలా వరకు అయిపోయింది. కాకపోతే నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళు అక్కడ చేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి నేను కూడా వెళ్ళాను ఏం చేస్తున్నారా అని. నేను వెళ్ళేసరికి నా కొడుకు, మా ఆయన, మా తమ్ముడు అయితే రూమ్ అయితే డెకరేషన్ చేస్తున్నారు. మేము ఎప్పుడు సింపుల్గా ఇలాగే చేసుకుంటామండి, హెవీగా ఏం చేసుకోము. ప్రతిసారి అంతే, అవి అలాగే ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచో మేము అవే వాడుతున్నాం అనమాట. డెకరేషన్ అయితే ఇలా అయిపోయింది. మామూలుగా అయితే మేము హాల్లో చేసేవాళ్ళం, ఈసారి అయితే వాళ్ళ బెడ్రూమ్లో చేసామన్నమాట. ఇది మా పిల్లల బెడ్రూము. కానీ ఈ బెడ్రూమ్ పెద్దగా వాడుకోము మేము అంతసేటుగా, అంటే జస్ట్ బట్టలే పెట్టుకుంటాం అక్కడ అంతే కబోర్డ్లో. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఎప్పుడో ఆపేసాను, ఇప్పుడైతే చల్లారిపోయింది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడైతే మా అమ్మాయిని లేపడానికి అయితే వెళ్ళాను అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా 12 అయితే అవుతుంది. నేను పోయి పిలవగానే మా అమ్మాయి భయపడింది ఫ్రెండ్స్, చూడండి మీరే, ఎందుకనో ఏమో మరి నాకు అర్థం కాలేదు. హనీ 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 ఏం భయపడి ప్లీజ్ మమ్మ కలుద్దా ఒకసారి బయట చదువుతా దద్దా ఏడవాకు తెల్లారింది, చీకమైంది, 5 అయింది టైం. తలస్నానం చేపించి తీసుకెళ్ళొద్దా నిన్ను? నిద్ర బాగా ఏడ కూర్చుంటుంది.
రెడీ ఉప్పు అరుణ్.
నేను 5 అని చెప్పి లేపి తీసుకొచ్చాను కదా, ఇంకా తెల్లారిపోయింది అనుకొని చెప్పేసి రెడీ అవ్వాలని చెప్పి తనైతే అలా ఫీల్ అవుతుంది అనమాట. ఇప్పటికి తనకి 12 టైం అని తెలియదు, 5 అనే అనుకుంటుంది. అదంతా కూడా డెకరేషన్ సాయంత్రానికి చేసింది మా అమ్మ అనుకుంటుంది అనమాట. మేము కేక్ కట్ చేసేటప్పుడు తప్ప అప్పుడు దాకా అర్థమే కాలేదు తనకైతే. నిజంగా ఈడ తీస్తున్నామని వద్దని చెప్పేస్తుంది. డెకరేషన్ అన్నీ చూసి కూడా బాగా నిద్రమొహం మీద ఉందన్నమాట. ఎందుకంటే పెందలాడు పడుకోమని చెప్పేసి నేను ఎప్పుడో పడుకోబెట్టాను, తను 8:30కి నిద్రపోయింది. అందుకని చెప్పి ఏం అర్థం కావట్లేదు అనమాట కాసేపు ఆ పిల్లకి ఇది సర్ప్రైజ్ అని, ఇంక అంత బాగుందని కోలుకుంది. ఈ లోపు అయితే మనం కేక్ అయితే సిద్ధం చేద్దామని చెప్పి పోయి తీసుకొచ్చాను అనమాట. అసలు నిజంగా ఫ్రెండ్స్ నీకు ఒకటి అనుకుంటే ఇంకోటైంది. కేక్ అయితే కేక్ లాగా రాలేదు, అసలు వేసి అట్లా పెడితే కిందకే రాలేదనమాట చాలాసేపు. ఇంకా ఎట్టో దిక్కు ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. వాళ్ళు చేస్తే భలే ఉంది, మరి నేను చేస్తే ఎందుకనో ఇలా వచ్చింది, మరి నాకే అర్థం కావట్లేదు. మరి ఏం పొరపాటు చేశానో నాకైతే అర్థం కాలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఏదో ట్రై చేసా, ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయింది. ఇంతకు చూద్దాం మా అమ్మాయి టేస్ట్ చూసి ఏం చెప్పిద్దో.
ఆ కత్తి కాదమ్మా, కత్తి ఉందమ్మా.
కత్తి తెచ్చినంటే ఎక్కడ?
Happy birthday to you. Happy birthday to you.
ఇప్పటికి మా అమ్మాయి హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అప్పటిదాకా తను మంపుగానే ఉంది, ఏం అర్థం కాలేదు. ఫైనల్గా అయితే కేక్ అయితే కటింగ్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఏరో కేక్ అయితే దొరకదు కదా, నేను చేసిన కేకే తప్పలేదనమాట. టేస్ట్ బాగానే ఉంది కానీ కేక్ ఆకారంలో రాలేదు.
అదేంటో ఫ్రెండ్స్, వాళ్ళు చేస్తే భలే వచ్చింది, నేను చేస్తే రాలేదు. మరి అన్ని వాళ్ళు చెప్పినట్టు చేశాను, మరి ఏం పొరపాటు జరిగిందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికైతే కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ వాళ్ళ నాన్నకి పెట్టిందనమాట. వాళ్ళ నాన్న వీడియో తీయలేదు, నాకు పెట్టబోయింది నాకు, ఎందుకంటే నేను పెట్టించుకోలేదు. తర్వాత తనకే పెడుతున్నాను, ఎందుకంటే శనివారం కదా కోడిగుడ్లు వేసాను, సూర్యోదయం దాకా శనివారం ఉండిద్దని చెప్పేసి నేనైతే కోడిగుడ్డు వేసా కదా అని తినలేదు. మీరు కూడా మా అమ్మాయిని గట్టిగా దీవించండి, ఫ్రీగా ఏం వద్దులేండి, అందుకు బదులుగా నేను చేసిన కేక్ పెడతాను, తినేసేయండి. ఓకేనా, బాయ్.